ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి మన పిల్లలు కానీ, మన కోడళ్ళు కానీ, మన కొడుకులు కానీ, మన మనవలు కానీ వాళ్ళకి డౌట్లు వస్తూ ఉంటాయి. ఓ పండగల గురించా, ఓ సందర్భం గురించా అడిగినప్పుడు మనం చెప్పాలి కదా. అలాగే మా కోడలకు కూడా ఈ పండగ గురించి అడుగుతానంటుందండి. చెబుతాను నాకు తెలిసినంతట్లో. మీరు కూడా వినండి. మరి అడుగమ్మాయి.
అత్తయ్యండి, అదే సంక్రాంతి పండుగ అన్నది మనం 3 రోజులు 4 రోజులు అలా చేసుకుంటాం కదా అత్తయ్యండి. అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేడుకలా చేసుకుంటాం. మీరు ప్రతి దాని గురించి కొంచెం వివరంగా చెప్తారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నా అత్తయ్యండి.
అంటే సంక్రాంతి భోగి పండగ అంటే భోగభాగ్యాలు తెచ్చి భోగి పండగ. మనకి ఎన్నో రకాల పంటలు పండిస్తారు. మనకు వరి ధాన్యం ముఖ్యంగా చెబుతున్నాను నేను. మనకి ధాన్యం పండించుకుని జనవరి నెలలో ఇంటికి తెచ్చుకుంటాం. చక్కగా మకర సంక్రాంతికి తెచ్చుకుంటాం. పండగ నాటికి అన్ని ఇంట్లో గాదులు నిండిపోతాయి అన్నమాట. మరి అలాంటప్పుడు భోగభాగ్యాలు ఏదైనా ఉంటేనే కదండి పండగ, లేకపోతే ఎలా ఉంటాం? ఒళ్ళు చేతి నిండా ఉంటే ఆనందంగా ఉంటాం. అదే కదా పండగ. అదే ఇది చక్కగా సంక్రాంతి పండగ అంటే మనకి మరి ఇలా పొలాలు ఉన్న వాళ్ళకి ధాన్యం పండితే గాదులు నింపుకుంటారు. గాదులు అని అంటే ధాన్యం నిలవ పెట్టుకుంటారు అని పెట్టుకుంటారు కదా. కొంచెం అమ్ముకుని డబ్బులు ఈ బట్టలు అయ్యి కొనుక్కుంటారు. సంతోషంగా పండగ చేసుకుంటారు. భోగినాడు ఉదయాన్నే లెగిసి తెల్లవారుజామునే మరి నలుగు స్నానాలు చేసి చక్కగా మరి భోగి మంట దగ్గరికి వెళ్ళి పిల్లలైతే గోగిపిడక దండలేస్తారు మంటలో. పెద్దవాళ్ళు దండం పెట్టుకుని ఈ గోగి పిడకలు కాలి బూడిదవిని బొట్టు పెట్టుకుని ఇంటికి వస్తారు. వచ్చిన తర్వాత సున్నుండ మాత్రమే ప్రసాదంగా తింటారు. తప్పనిసరిగా ఎలాంటి వాళ్ళైనా కొంచెమైనా సున్నుండలు చేసుకుంటారు. మినప సున్నుండలు. ఎన్ని రకాల పిండి వంటలు వండినప్పటికీ సున్నుండలు చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ 3 రోజులు మరి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కొనుమ కూడా లెక్కే. కానీ 3 పండుగలకి బట్టలు వేసుకోవాలని క్షేత్రధర్మం ఉన్నది. ఇప్పుడు ఎప్పుడూ బట్టలు వేసుకుంటున్నారు. మరి పూర్వం అయితే సంక్రాంతి పండగకి ఉన్నా లేకున్నా 3 పండగలకి కూడా 3 జతలు ఉన్నంతట్లో ఒకటి మంచిది కొనుక్కున్నా ఒకటి నార్మల్గా అన్నా అలాగా కుట్టించేవారు. మరి ఇప్పుడు ఎప్పుడూ వేసుకుంటున్నాం అనుకోండి. సంక్రాంతి అంటే ఆ రోజు అత్యవసర అన్నమని గంజి వంచకుండా ఎగరబెట్టుకుని పచ్చి పులుసు చేసుకుని కొబ్బరి పచ్చడి చేసుకుని ఇకపై ఏమన్నా ఉంటే చేసుకుని, పూర్వం మాత్రమే చెబుతున్నాను నేను, చక్కగా ఇస్తరేసుకుని భోజనం చేస్తారు. మరి పిల్లలు ఉంటారు కదా, మరి పిల్లల గురించి నీకు డౌట్ ఉందా?
అవును అత్తయ్యండి, చిన్నపిల్లలకి భోగి పళ్ళు అని చెప్పేసి వేస్తారు కదా అత్తయ్యండి. అసలు దాని గురించి మీరు ఏమైనా చెప్తారా అత్తయ్యండి?
దాని గురించి ఏం చెప్పాలి అంటే పిల్లలకి చీడపీడలు పోవాలి అంటే భోగి పళ్ళు పోయాలి. అంటే రేగుపళ్ళు, సిరుగు ముక్కలు, పైసలు, పువ్వులు, అక్షింతలు. భోగిపళ్ళు పోతున్నారని అందరినీ పిలుస్తారు. పిలిచి పోతారన్నమాట. ఎప్పుడైతే మనం ఇలా నెత్తి మీద నుంచి పోసామో వాళ్ళ ఉన్న పీడలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట.
ఆ పీడలన్నీ పోవాలి పిల్లలకని భోగి పళ్ళు పోస్తారు. ఆ పోసిన పళ్ళు తీసి మళ్ళా వచ్చిన వారికి ఇస్తారు కానీ ఎవరు తినరు, తినకూడదు. ఎందుకంటే పిల్లలకు పీడ పోవాలని కదా పోతున్నాం, మరి ఎలా తింటారు? కానీ అందరికీ పంచుతారు. అవి పట్టుకెళ్ళి ఓ చెట్టు మొదట వేస్తారే తప్ప తినరన్నమాట. అందుకు ఇందులో ఒక అర్థం నాకు తెలిసింది, పెద్దలు చేసింది చెప్పింది.
రెండవ రోజు సంక్రాంతి పెద్ద పండుగ అని చేస్తారు కదా అత్తయ్య. అసలు పెద్ద పండుగ అని ఎందుకంటారు దాన్ని?
పెద్దలకు పెట్టుకునే రోజు, నిజంగా పెద్దలకు పెట్టుకునే రోజు కాబట్టి పెద్ద పండగ, పెద్దల పండగ అంటే ఆ రోజు గతించిన వారు ఉంటారు కదా. ఇప్పుడు మామయ్య గారు ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ అమ్మగారు లేరు, వాళ్ళ అన్నయ్య కూడా లేరు, వాళ్ళ తమ్ముడు ఒక ఆయన లేరు, వాళ్ళ వదిన లేరు, పోయారు కదా, వాళ్ళు గతించిన వారు.
అత్తయ్య. అవును. అవును.
మరి వాళ్ళు ఎలా మర్చిపోతాం మనం? ఇప్పుడు చాలా పండగలు జరుగుతూ ఉంటాయి సంవత్సరం అంతా. అన్ని పండగలకి కూడా పూర్వం ఏం చేసేవారు, ఏం పిండి వంట వండుకున్నా వాళ్ళకి పేరు చెప్పి పెట్టేవారు.
అవునత్తయ్య.
ఇప్పుడు లేదు, యూట్యూబ్లో పెడుతున్నారు కదండి, పేరు చెప్పి పెట్టడాలు లేవు. కానీ సంక్రాంతి పండగ పెద్ద పండగకి తప్పనిసరిగా ఎలాంటి వాళ్ళైనా ఎక్కడున్న వాళ్ళైనా వచ్చి పెద్దలకు పెడతారండి, పెట్టాలి తప్పనిసరిగా. ఎందుకునంటే ఇప్పుడు మా ఇల్లు కలకల్లాడుతూ ఉంది, ఇద్దరు అమ్మాయిలు కుటుంబాలు, అబ్బాయి కుటుంబం వచ్చారు, ఎంతో పాలవెల్లిలాగా ఉంది. మరి నా సొంత కుటుంబం కూడా వచ్చారు, వెళ్ళారు చూసి, ఇంకా ఆనందంగా ఉంది. ఇంత ఆనందానికి కారణం నేనున్నాను కాబట్టి, ఇంత ఆనందం జరగటానికి కారణం నేనున్నాను కాబట్టి. నేనెవరి వల్ల ఉన్నాను? నా భర్త వల్ల, నా భర్త నా అత్తమామల వల్ల కదా. మరి అలాంటప్పుడు మరి వాళ్ళెంత గొప్ప జన్మనిచ్చారు కదా, ఇంత మేము ఉండటానికి కారణం పునాది వాళ్ళ కదా. వాళ్ళకి పోయారు, లేరు, కానీ మర్చిపోకూడదు, సందర్భాన్ని బట్టి గుర్తు చేసుకోవాలి. వారు మీరున్నారు కాబట్టి మమ్మల్ని దీవించండి, మా మధ్యనే ఉన్నారు, సజీవంగా లేకపోయినా ఈ పళ్ళు మీకు పెడుతున్నాం, ఈ పళ్ళుని స్వీకరించి మమ్మల్ని దీవించండి అని తప్పనిసరిగా పెద్దలకి పెట్టుకోవాలన్నమాట. ఏముంది, 2 అరటిపళ్ళు పెడితే చాలు. పూర్వం ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఒక 50 ఏళ్ళు, 50 సంవత్సరాల వయసులో చనిపోయారు అనుకోండి, అంత వయసు ఉన్న వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలు ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా అలాంటి వాళ్ళకి పెట్టేవారు. అప్పుడు వాళ్ళకే ముడుతుంది అని. ఇప్పుడు అలాగ అంటలేదండి, ఎవరికన్నా పెట్టొచ్చులే, అప్పుడు అలా పెట్టేవారు. కానీ పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళకి పెట్టొచ్చు, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. పునిస్త్రీ అయితే పునిస్త్రీకి పెట్టాలి, వితంతు అయితే వారికి పెట్టాలి. అలాగే మగవారికి ఎవరికైనా వయసు ఉన్న వారికి, మా నాన్నగారు ఉన్నారనుకోండి, పెద్ద వయసు వారు ఉన్నారు, మా నాన్న పేరు చెప్పుకుని వాళ్ళ చేతులు పెట్టేమనుకో, నా బిడ్డలో నన్ను గుర్తుంచుకున్నారు, మమ్మల్ని గుర్తు చేసుకుని మమ్మల్ని ఇలాగా గౌరవిస్తున్నారని వాళ్ళ ఆనందం పడతారు. మనకి ఏం కోరికలున్నా జరగటం లేదనుకోండి, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక పిల్లలకు పెళ్లి చేయాలన్నా, ఏదన్నా కార్యం తలపెట్టాలి అంటే అవ్వటం లేదనుకోండి, మన పెద్దలు తప్పకుండా మనల్ని దీవింతేనే, మనకి ముందుగా గతించున్న వారిని మనల్ని దీవింతేనే మనకు పనులు అవుతాయంట. పితృకర్మాలు చేయడం మానేస్తారు. పెద్దలకు పిండం పెడతారు కదా, అవి మానేస్తారు. అలాంటి వాళ్ళకి కూడా ఇంట్లో శుభకార్యాలు అయ్యి జరగవు. మర్చిపోకూడదు, వాళ్ళని గౌరవించుకోవాలి. ఇలా పండగలప్పుడు ఇలా తాంబూలం ఇచ్చుకుని మనకి పెట్టాలనుకుంటే బట్టలు కూడా పెట్టవచ్చు. పళ్ళు కూడా నేను చెప్పాను కదా, అరటిపళ్ళు పెట్టి పెట్టాను నేను. పెద్దలకు పెట్టింది ఇలా పెట్టుకోవాలని చెప్పాను. అలాగే అరటిపళ్ళు పెట్టవచ్చు. వండిన పిండి వంటలు కూడా పేరు చెప్పి పెట్టవచ్చు. మరి చాలామంది పండగ పండగకి కూడా ఏం చేసుకున్నా సందర్భాన్ని బట్టి ఏది వండుకున్నా సరే పెద్దోళ్ళకి పెట్టాలని పేరు చెప్పి పంపించేవారు. పట్టుకెళ్ళి ఇస్తే బొట్టు పెట్టుకుని తీసుకుంటారన్నమాట. అది ఒక గౌరవంగా, ఎందుకంటే వాళ్ళ మర్చిపోలేదు మనం, వాళ్ళు మన మధ్యనే ఉన్నారు, వాళ్ళకి అప్పుడప్పుడు మనం పెట్టుకుంటున్నాం. అదనమాట అండి గొప్ప సాంప్రదాయం. మరి అలా పుచ్చుకునే వాళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం, ఒక మూల పెట్టేసి వారి పేరు తెలుసుకుని పునిస్త్రీకి అయితే ఓ పువ్వు కూడా పెట్టి భార్యాభర్తలు ఇద్దరికి పెట్టి దండం పెట్టుకుంటాం. ఒక ఆయన అయితే ఒక ఆయనకి అలా పెట్టుకుంటాం.
ఇలా పెడతామని చెప్పేసి అని అన్నారు కదా అత్తయ్య, తాంబూలం పెడతాము, అలా బట్టలు పెడతాము పేరు చెప్పి అని చెప్పేసి. మరి పెట్టిన తాంబూలము బట్టలు అసలు ఏం చేయాలి అత్తయ్య అండి?
అయ్యా ఏం చేయాలి అంటే, ఇప్పుడు మా అత్తయ్య గారు మామయ్య గారు కదా, మేము పెట్టి దండం పెట్టుకున్నాం కదా, ప్రసాదంగా మేము తినొచ్చు, ఆవుకు పెట్టొచ్చు, ఎవరికైనా కూడా పెట్టొచ్చు. బట్టలు అంటావా, ఇప్పుడు ఇంటి పేరదాన్నే కాబట్టి నేనే కట్టేసుకుంటే ఆవిడకు ముడతాదో లేదో. ఇంటి పేరు కాకుండా ఎవరన్నా కట్టుకునే వాళ్ళకి ఇవ్వచ్చు. ఇప్పుడు అమ్మాయి వాళ్ళు ఉన్నారు చిన్నపిల్లలు కాబట్టి మీరు మీకు ఇవ్వం, కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కట్టుకోమని ఇవ్వచ్చు. లేదు ఇప్పుడు మాకు ఆడపడుస్తుంది కదా మా వదిన, అయితే మా ఆడపడుస్తుంది వదిన, అన్నయ్య భార్య వదినే నాకు, ఎదురు బెదురు మాది సంబంధం. వాళ్ళ అమ్మగారిది కాబట్టి అమ్మ మీ అమ్మగారి పేరు చెప్పి పెట్టుకున్నానని ఇవ్వచ్చు. అది ఆవిడకు మా అత్తయ్య గారు పునిస్త్రీ కాబట్టి అలా పునిస్త్రీ అయితేనే ఇవ్వాలి, లేకపోతే ఆవిడకి ఇవ్వకూడదు. ఇది కూడా నియమంగా పాటించి మనం శ్రద్ధాభక్తులతో చేసినట్లయితే తప్పకుండా మనకు వాళ్ళ ఆశీర్వాదం ఉండే తీరుతుంది. ఎప్పుడైతే వాళ్ళు పట్టించుకోకుండా చనిపోయారు అయిపోయింది ఇంకెందుకు అలా చెప్తారు, ఇవన్నీ అంతే, వాళ్ళని పెంచడానికి వీళ్ళకి పెట్టడానికి అని అలాంటి మెట్ట వేదాంతం కబుర్లు చెప్పి చాలామంది చెయ్యరండి. చెయ్యలేని వాళ్ళు చాలా బాధలు పడుతూ ఉంటారు. నేను చూశాను, కుటుంబాలు కుటుంబాలు బాధపడుతూ ఉంటాయి. వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వవు, పెళ్ళిళ్ళు అవినా పిల్లలు పుట్టరు, అనుకున్న అవ్వవు, ఇంట్లో బాధలు పడుతూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఆత్మ శోధించదు, అక్కడ బాధపడుతుంది, ఈ వాళ్ళని పట్టించుకోలేదా అని అంటారంట.
బాధపడతారంట వాళ్ళు. అయ్యో నా బిడ్డలాగా చేస్తున్నారు, నన్ను తలుసుకోవటం లేదు, నేను ఇంత చేసాను, ఇంత చూశాను, నన్ను అప్పుడే మర్చిపోయారా, నా మాటే తేటలేదని వాళ్ళ ఆత్మ శోధింతే మరి మనకెక్కడ ఉంటుంది జయం? ఉండదు. కాబట్టి మనం ఎప్పుడూ పెద్దల్ని స్మరించుకోవాలి, వాళ్ళని ఎప్పుడు తలుసుకోవాలి. మరి ఇంకేముందమ్మా డౌటు?
మరి పెళ్ళిళ్ళప్పుడు అదిని పెద్దలకి పెడతారు కదా అత్తయ్యండి. అది అసలు ఏంటి, కొంతమంది అంటారు పెళ్ళిళ్ళప్పుడు అదిని చనిపోయిన వాళ్ళని తలుచుకోకూడదు, వాళ్ళ పేరు శుభకార్యాలప్పుడు అని చెప్పేసి అని అంటారు.
శుభకార్యాలప్పుడు అంటారు.
అది ఎంతవరకు కరెక్ట్? దాని గురించి ఏమైనా వివరంగా చెప్పండి అత్తయ్య.
అది చాలా తప్పు అలా అంటాం. ఎందుకునంటే మనం ఒక కార్యక్రమం చేసుకుంటున్న పంతులు గారు వచ్చి పూజలు చేయాలి కదా మనకి. చేసేటప్పుడు పంతులు గారు మంత్రాలు, పుష్టి మంత్రాలు ఏం చదువుతారంటేనంట, వీరు పెద్దలు ఎవరైతే ఉన్నారో గతించిన వారు వీరందరూ కూడా వచ్చి మీరు ఇక్కడ ఈ సందర్భంలో ఇక్కడ ఉండి వీరిని దీవించండి. మరి వీళ్ళు ఇంత మీ వాళ్ళు ఇంత గొప్పగా కార్యక్రమం చేసుకుంటున్నారు కాబట్టి మీరు వచ్చి ఇక్కడ ఉండాలి, మీరు వాళ్ళని దీవించాలని మంత్రాలతో వాళ్ళని పిలుస్తారట. ఎవరిని? మనం గతించిన పెద్దల్ని, మన వాళ్ళని పిలిస్తే వాళ్ళు వచ్చి ఆ పందిట్లో ఆహ్వానం అయ్యి ఉంటారంట, ఉంటూ చూస్తారంట, దీవిస్తారంట. కాబట్టి మనం వాళ్ళకి పెడితే తప్పు, వాళ్ళకి పెడితే మనకు చెడు జరిగిపోద్ది, మంచి చేసుకుంటున్నాం అస్సలు అనకూడదు. మనం ఏ కార్యక్రమం మొదలు పెట్టుకున్నా చక్కగా ముందు మన పెద్దలు ఉన్నారు కదా, మా అత్తయ్య గారు మామయ్య గారు లేరు కదా, వారిని చక్కగా గౌరవించుకుని పేరు చెప్పి బట్టలు పెట్టి అప్పుడు పనులు మొదలు పెట్టుకోవాలంట లెక్క ప్రకారం. నేను ఎప్పుడో విన్నాను ఈ మాట, పెద్దలు చెప్పిన మాట, నేను అలానే చేస్తాను. అందుకు వాళ్ళకి పెద్దలకి పిలుచుకుంటే మనం శుభకార్యం చేసుకున్నప్పుడు మనకు నష్టం ఏదో అయిపోతుందని అస్సలు అనుకోకూడదు. ఇంత శుభకార్యం జరగటానికి కారణం వాళ్ళే, గతించిన వారే. భగవంతుడిని అడిగి తెస్తారంట మనకి వరాలు. ఏమని ఇలా చేసుకుంటారు నా పిల్లలు, నా పిల్లల కోరిక ఇలా ఉంది, మీరు ఇవ్వండి అంటే నువ్వు ఎప్పుడూ ఇలాగ అడుగుతున్నావు, నీ వాళ్ళు నిన్ను తలుసుకోరు, నిన్ను ఎప్పుడూ ఒక పేరు పెట్టి పిలవరు, నిన్ను ఈ మాట గుర్తే లేదు వాళ్ళకి, నీకు వరాలు ఇమ్మంటున్నావేంటి, నిన్నే పిలవనప్పుడు తలవనప్పుడు నన్ను భగవంతుడు కూడా అంటాడంట వాళ్ళని. చాలా బాధపడతాడ, చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, బాధపడతారంట. వచ్చి చూస్తారంట నా పిల్లలు ఎలా ఉన్నారో ఏంటి అని. మనల్ని కన్నవారు మనం ఉన్నంతకాలం మన కన్నవారిని మనం లేకపోయినా ఉన్నట్టుగా పూజించుకోవటం చాలా గొప్ప శుభదాయకం. ఇది నిజమైన సత్యం, పెద్దలు చేశారు, చేసి తీరాలి. ఇంకేంటమ్మా?
కనుమ రోజున ఎద్దుల బండ్లకి అండ్ బళ్ళకి కార్లకి ఇలా పూజలు చేస్తారు కదా అత్తయ్య. దీని గురించి ఏమైనా కొంచెం వివరంగా చెప్పాలి అత్తయ్య.
దీని గురించి ఏంటంటే మరి అదే నేను చెప్పేసాను ఫస్ట్, మరి బండ్ల మీద ధాన్యం ఇంటికి వస్తుంది మనకి సంక్రాంతికి పండగకి ముందు.
అవును.
మరి అన్ని ధాన్యం మోసుకుని బండ్ల మీద పశువులన్నీ అలసిపోయి ఉంటాయి, చక్కగా అట్లా పూజించుకుంటాం. వాటి వల్లే కదా మన ఇంటికి ధాన్యం వచ్చింది. ఇప్పుడంటే తాటర్లో రకరకాలు వచ్చేసినాయి, మరి పూర్వం బళ్ళే కదా, అలా పూజించుకుంటాం అన్నమాట.
మనం అలాగా పశువుల్ని పూజించుకుంటాం, నైవేద్యాలు పెట్టుకుంటాం. మరి ఎందుకని మనకు వాటి వల్ల పని అయింది కదా. పశువుల్ని ఎందుకు పూజిస్తాం? వాటి పేడ ఎరువుగా వాడతాం కదా, చేలుకి కట్ట ఎరువులుగా వాడతాం, పశువులు పూజించుకుంటాం. పశువుల వల్ల బోలు లాభం మనకు ఉంటుంది. తప్పకుండా ఆఖరు రోజున చక్కగా గురువుగారు కూడా చెప్పారు, ఇంకా అది హింసించకూడదు, వాటితోటే వాడుకునేవాళ్ళు. మరి పశువులు అదే ఆవులు, ఆబోతులు, మరి అలాగనే రకరకాల ఎద్దులు, మరి ఒంట్లు ఇవన్నీ కూడా ఎక్కుతారు, ఎక్కి ప్రయాణాలు చేస్తారు. అందుకు కనుమనాడు కదలకూడదు అంటే వాటికి రెస్ట్ ఇవ్వటం కోసం ఈరోజు గురువుగారు చెప్పడం కూడా నేను విన్నాను మా బాబు చెల్ల పెట్టుకుంటే. అది నిజమేనండి. లైక్ చేయండి, షేర్.